16,000 రూపాయలు, 16,000 రూపాయలు, 16 100 100 100, 16,100, 16,100, 16,100, 16,100, 200, 16,200, 16,200, 300 రూపాయలు, 300 రూపాయలు, 16,300, 300, 300, 400, 400, 400, 400.
63 కానీ.
నేను 100. 6,400, 400, 450, 450, 5 రూపాయలు, 16,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 16,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు. నువ్వు అనలే ఒక్కసారి. 16,500, 16,500, 500 రూపాయలు. ఒక్కసారి 50, 550, 600 రూపాయలు, 600 రూపాయలు, 650, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 పెట్టి రూపాయలు, 600 రూపాయలు, 7 రూపాయలు, 16,700, 700 రూపాయలు, 700 రూపాయలు, 16,700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 700 రూపాయలు, 750, 750, 750, 750, 750, 750, 16,750 అశోకు, 750, 750, 750, 750, 750, 16,750, 50 రూపాయలు, 50 రూపాయలు, రూపాయలు, 16,800, 16,800, 800 రూపాయలు, 800 రూపాయలు, 16,800, 800 రూపాయలు, 800, 800, 16,800, 800 రూపాయలు, 800 రూపాయలు, 800 రూపాయలు, 16,800, 16,800, 16,800 ఏక్, 16,800 దో, 16,800 తీన్ బార్.
మన ఆయన వాతే తమస్కారం కుదిరిని చిరంజీవి కరే వాతే. अब ये तीन बुटी है, ये क्या?
ఓకే అన్న, ఆర్మీ కింద పెట్టు. అది పెట్టు, రక్ష తీసుకో, రక్ష. ఓకే, इधर देखा देखा, इधर भी देखा, उधर देखा, सब जना देखा देखा. రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనం ఈ యొక్క జూలూరుపాడు దగ్గర ఉన్నటువంటి గుండ్లరేవుకి వచ్చాం. సో రైతు ఈ మన యొక్క రక్ష అయితే యూజ్ చేయడం జరుగుతుంది. సో రైతులు కలిసినప్పుడు ఎందుకంటే ఎంతో సంతోషం, ఎందుకంటే ఇంత మిర్చి పంట పండించడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఎన్నో రకాల మందులు, ఎంతో పెట్టుబడి పెట్టినప్పటికి కూడా రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా మారి, అలాగే మార్కెట్లో ధరలు లేకపోవడం చాలా వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో నూతన టెక్నాలజీస్తో రైతుల్ని మరింత దృఢపదం చేయడం కోసం మన ఛానల్ అయితే నేను తయారు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో రైతులను ఈ యొక్క ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రక్ష ఏ విధంగా పనిచేసింది, రైతుల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సో నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం అండి. బొక్కా చిరంజీవి,
బుక్కా చిరంజీవి. మీ ఏ ఊరు ఇది?
మా జూలూరుపాడు గుళ్ళారేవండి,
గుళ్ళరేవు,
గుళ్ళరేవు. ఏ మండలం?
జూలూరుపాడు మండలం,
జూలూరుపాడు మండలం,
జూలూరుపాడు మండలం. ఏ డిస్టిక్ ఇది?
భద్రాద్రి
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, గుడ్లరేవు,
కొత్తగూడెం.
గుళ్ళరేవు.
జూలూరుపాడు. జూలూరుపాడు. ఎంత వేస్తారన్న మీరు తోట?
మేము పోయిన సంవత్సరం 4 ఎకరాలు వేసానండి.
పోయిన సంవత్సరం 4 ఎకరాలు వేశారు.
బొబ్బరు వచ్చి పోయింది.
బొబ్బరి వచ్చిపోయింది. ఈ సంవత్సరం ఎంత వేశారు?
ఈ ఏడు 2.5 వేసిన, 2-3 ఎకరాలు వేసిన.
2.5, 3.5 వేశారు. ఎట్లా ఉంది?
పర్వాలేదండి, బాగానే ఉంది.
పర్వాలేదు, బాగానే ఉంది. మన ఛానల్ చూస్తారా?
చూస్తున్నాండి.
మన ఛానల్లో ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ 6 మేకలు చూసినండి.
ఆరు మిగడం చూసా.
6 మేకలు చూసిన తర్వాత ఆడాడ గుబ్బు రోగం వస్తుంటే ఫోన్ చేశాను. వచ్చి బుక్ చేసుకున్నా. బుక్ చేసుకున్న తర్వాత కొట్టిన 6 మేకలు.
మీరు బుక్ చేసుకున్నప్పుడు మీకు అసలు నమ్మకం ఎట్లా వచ్చిందండి?
నమ్మకం అంటే 2-3 సార్లు అడిగినండి. అడిగేసరికి నాకు నమ్మకం చాలగా అన్నయ్య ఫోన్ చేసి నేను బరాబర్ నాకు నమ్ముకో నేను ఇస్తాను అనేసరికి నాకు బస్ స్టాండ్కి కొత్త హైదరాబాద్ నుంచి బస్ కొత్తగూడెం వేశారు. పోయి కొత్త బస్ స్టాండ్లో పోయి తీసుకొచ్చాను.
తీసుకొచ్చుకోండి.
మళ్ళీ రక్ష ఫోన్ చేశాను. రక్ష మందు బాగుంటుంది, కాప్ సెట్టింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ మొద్దు బారిన తోట నాది, అది ఎదగట్ల. ఎదగకపోతే ఫోన్ చేస్తే వాళ్ళు అవి సలహా ఇచ్చారు. రక్ష కొట్టు, ఒకసారి రక్ష కొట్టిన తర్వాత చూస్తే నీకు రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు డబ్బులు ఇవ్వమన్నారు. నేను కొట్టిన తర్వాత ఫోన్ చేస్తే పర్వాలేదండి, బాగుంది.
బాగుంది. సో మీరు పక్క చేనుడు కాబట్టి మీరు చూసారు, ఎట్లా అనిపిస్తుందండి మీకు?
మంచిగా ఉందండి, సూపర్గా ఉంది.
రక్ష
రక్ష అయితే
రిజల్ట్ బాగుంది చూపించింది.
రిజల్ట్
రిజల్ట్ సూపర్గా ఉంది, కొట్టుకోవచ్చు.
కనుపుల దగ్గరకు వచ్చినాయా? క్రాప్ సెట్టింగ్ అయిందా?
గరుపుల క్రాప్ సెట్టింగ్ కానీ
సెకండ్ స్టెప్ స్టార్స్.
ఇవి చూడాలండి.
గ్రోతింగ్ కానీ నల్లి కానీ కొద్దిగా కొట్టుకోవచ్చు. ఆ మందు
తోట బాగుంది అసలు, చూడొచ్చు. కాయలు కానీ ఏదైనా కానీ మంచిగా పడుతుంది.
ఇవి చూడండి,
మస్తు మస్తు రిజల్ట్ ఉందండి, సూపర్గా ఉంది,
ఓకే, రైతులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారండి?
రైతులు కొట్టుకోవచ్చండి,
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు, వాడుకోవచ్చు అది.
వాడుకోవచ్చు మందు.
వాడుకోవచ్చు.
సో ఈ యొక్క రక్ష అందరూ రైతులు వాడుకోవచ్చు. సో మీరు చూసుకున్నట్లయితే ఒకసారి రక్ష గురించి మీరు చూపించండి, ఒకసారి చూడండి. మీరు స్ప్రే చేశారుగా, అది అట్లే ఉండు, అట్లే ఉండు.
అది.